పురుగు మందులు, ఎరువులకు గుడ్ బై చెప్పి ఇంట్లో నుంచి సేకరించిన వ్యర్థాలతోనే కావలసిన కూరగాయలు, చిరుధాన్యాలు, పండ్లు పండిస్తూ ఎంతో మంది మహిళలు మిద్దె తోటలను సాగు చేస్తున్నారు. ఇటీవల కాలంలో విశాఖలో టెర్రస్ గార్డెనింగ్ బాగా ప్రాచుర్యం పొందింది. దీన్ని గమనించిన అరుణకుమారి మిద్దె తోటల సాగుపై ప్రజలకు మరింత అవగాహన కల్పించాలని నిర్ణయించుకున్నారు. దీనికోసం టెర్రస్ గార్డెనింగ్ చేసేవారందరినీ ఒకే చోట చేర్చేలా సిటీజీ వనమాలి పేరుతో వాట్సాప్ గ్రూపును ప్రారంభించారు. ఇందులో 3500 మంది సభ్యులు ఉన్నారు. మిద్దె తోట ఎలా సాగు చేయాలి, విభిన్న పద్ధతులేంటి, వీటి వల్ల కలిగే ప్రయోజనాలపై సభ్యులతో చర్చించేవారు.
మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యాన్ని కాపాడే విధంగా సేంద్రియ పద్ధతుల్లో తమ మిద్దెల మీద అందరూ కూడా పంటలు పండించుకోవాలని మేము పిలుపునిస్తున్నాము. అందరూ కూడా చాలా వరకు మేము స్టార్టింగ్ ఒక 30-40 మెంబర్స్ ఉండే ఈ గ్రూప్ అనేది ఈరోజు 3000 మెంబర్స్ తోటి చాలా చక్కగా జరుగుతుంది. ఇంకా రాబో కాలంలో ఎవరికి కొంచెం ప్లేస్ ఉన్నా కూడా ఆ ప్లేస్కి తగ్గట్టుగా ఆహారాన్ని పండించుకోవాలని మేము అందరం కోరుకుంటున్నాము. అలాగే మన వంతుగా వాతావరణంలో వచ్చే మార్పుల్ని కొంతైనా మనం కాపాడే విధంగా ప్రయత్నించాలని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు.
మిద్దె తోట సాగుదారులందరినీ ఒకే చోట చేర్చాలన్న ఉద్దేశంతో విశాఖలోని కళాభారతిలో మెగా మీట్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సిటీజీ వనమాలి సభ్యులంతా తరలివచ్చారు. వారు పెంచిన మొక్కలు, పండించిన పండ్లు, కూరగాయలు, చిరుధాన్యాలను తమ వెంట తీసుకొచ్చి ఒకే దగ్గర పేర్చి ప్రాంగణాన్ని వనంలా మార్చేశారు. 36 స్టాల్స్లో ఏర్పాటు చేసిన ఉత్పత్తులను ప్రదర్శించారు. ఇక్కడికి వచ్చిన సందర్శకులకు ఉచితంగా 52 రకాల విత్తనాలు పంపిణీ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
కిందన మనకి ఇప్పుడు కూరగాయలు పండించుకునే ప్లేస్ లేదు కాబట్టి ఉన్న ప్లేస్ని మనం యూటిలైజ్ చేసుకొని విషతుల్యం కానీ రసాయనాలు లేని ఆహార పదార్థాలు పండించుకొని మన కూరగాయలు మనమే పండించుకొని తినాలనేది మా ఉద్దేశం అండి. అందరినీ దీని దిశగా మోటివేట్ చేస్తున్నాము. అలాగే మేము అందరికీ ఫ్రీగా శాంప్లింగ్స్ ఇంకా సీడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మాకు 16 ఏరియా గ్రూప్స్ ఉన్నాయండి. ప్రతి ఏరియాలో కూడా ప్రతి నెల మీట్ కండక్ట్ చేస్తాము. విశాఖని గ్రీన్ సిటీగా మార్చడం మా ముఖ్య ఉద్దేశం అండి.
వల్ల ఏంటంటే అందరికీ యూస్ఫుల్. సీడ్స్ కానీ ఇవ్వడం కానీ, మన ఇంట్లోనే మనం ఎలా ఫార్మింగ్ చేసుకోవచ్చు ఈజీగా, వెజిటబుల్స్ గ్రో చేయడానికి కానీ, ఇంకేమైనా పూల మొక్కలు అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. ఏదైనా ప్రాబ్లం ఉన్నా మనకి వాటికి ఎలాగ సొల్యూషన్ ఇవ్వాలి అనేసి అంటే ఇప్పుడు మొక్కలు ఏవైనా పెస్టిసైడ్స్ ఏవైనా పడుతూ ఉంటాయి కదా, అది ఎలాగా మనం అవాయిడ్ చేయొచ్చు అన్నది కూడా వీళ్ళు చెప్తూ ఉంటారు. గ్రూప్లో అన్నీ పెడుతూ ఉంటారనమాట. దానివల్ల చాలా అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది.
మిద్దె తోటలో పండించిన ఉత్పత్తులతో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని వనమాలి సభ్యులు అంటున్నారు. బయట కొనుక్కునే అవసరం లేకుండా ఇంట్లోకి సరిపడా కూరగాయలను పండించుకోవడంతో డబ్బులు ఆదా అవుతున్నాయని అంటున్నారు.
ఇప్పుడు బయట మనకి ఈ మధ్యన పూర్వకాలంలో అన్నీ ఫ్రెష్గా బాగుండేవి, కానీ ఈ జనరేషన్లో ఎక్కడండి మనకి ఫ్రెష్ ఫుడ్స్ దొరుకుతున్నాయి. అలాంటివి మనం తినే ఫుడ్ మనమే పెంచుకోవచ్చు అంటే అది ఎంత బాగుంటుంది అంటే మనకి పెంచుతున్నప్పుడు కూడా ఆ ఆనందం మనకు వస్తుంది. అంటే మన ఫీలింగ్ అది వేరే, ఎంతో బాగుంటుంది అనమాట. ఓకే, నా ఫుడ్ నేను వండుకునే ఫుడ్ నేను పెంచుకుంటున్నాను అని చెప్పి టెర్రస్ గార్డెనింగ్. సో.
ఇక్కడ ఇంతమంది వనమాలులు అందరూ ఒక్కచోట చేరి ఈ వనమాన్ని ఇక్కడ తీసుకొచ్చినట్టు ఎంతో అందంగా ఉంది. అండ్ ఇది ముఖ్యంగా మన పంట మనమే పండించుకోవాలి అన్న దాని మీద బేస్ చేసుకొని మన టమాటాలు, కాయగూరలన్నీ, మిరపకాయలు ఇవన్నీ కూడా టెర్రస్ మీదే మనం పండించుకోవచ్చు.
ఇల్లంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో నింపేస్తున్నాం, ప్లాస్టిక్ బొమ్మలు, పింగాణి వాటితో. అట్లా కాకుండా ఇట్లా బోన్సాయి మినియేచర్ ద్వారా కూడా మన ఇంటిలో కూడా గ్రీన్ క్లైమేట్ని ఏర్పరచే ఉద్దేశంతో ఈ స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది.